Hello friends, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాగి చిత్ర అండ్ మనోహరి మాట్లాడుకోవడం చూస్తూ మనోహరి చిత్రకి అంత డబ్బులు ఎందుకు ఇచ్చింది, ఇదంతా తెలుసుకోవాలంటే నేను ఖచ్చితంగా చిత్రని ఫాలో అవ్వాలి. ఏదో మను మాకు తెలియకుండా కుట్ర చేస్తుంది, ఆ కుట్ర ఏంటి అనేది నేను తెలుసుకోవాలంటే నేను ఖచ్చితంగా బయటికి వెళ్ళాలి అని చెప్పి ఇంకా అలా చిత్రని ఫాలో అవుతూ బయటికి బయలుదేరుతుంది బాగి. ఇది ఇలా ఉండగా రణ్వీర్ మనోహరి చెప్పినట్లే అదే లొకేషన్కి వస్తాడు. చిత్ర ఇక్కడికే వస్తుందని మనోహరి చెప్పింది, కానీ ఇక్కడ చూస్తుంటే ఎవ్వరూ అనుమానించే వాళ్ళ లేరు, బ్లాక్మెయిలర్స్లా ఎవరు కనిపించట్లేదు. మరి బ్లాక్మెయిల్ చేస్తుందెవరు, నిజంగా చిత్రేనా లేకపోతే అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. రణ్వీర్ని ఫాలో అవుతున్న రాథోడైతే ఇంకా గమనిస్తూ ఉంటాడు. అయినా ఈ రణ్వీర్ ఇక్కడికి ఎందుకు వచ్చాడు అని చెప్పి ఇంకలా రాథోడైతే గమనిస్తూ ఉంటాడు. కరెక్ట్గా అప్పుడే చిత్ర ఆ ప్లేస్కి రీచ్ అవుతుంది. ఇంకా చిత్ర ఆ డబ్బుల్ని చూస్తూ అమ్మయ్యా ఎంతో ప్రశాంతంగా ఉంది. ఒక 5 minutes అటు ఇటు తిరిగి టైంపాస్ చేశాక మనోహరికి ఫోన్ చేసి డబ్బందింది అని ఆ అబ్బాయి వాయిస్తో చెప్పేస్తాను, ఇంకా గొడవ వదిలిపోతుంది అని ఎంతో హ్యాపీగా ఇంకా ఎంజాయ్ చేస్తూ ఆ బ్యాగ్ పట్టుకొని అటు ఇటు తిరుగుతూ ఉంటుంది చిత్ర. ఇదంతా గమనిస్తున్న రణ్వీర్, ఏంటి బ్లాక్మెయిలర్ వస్తున్నాడని చెప్తున్నారు, కానీ డబ్బులు మాత్రం తన చేతిలోనే ఉన్నాయి, అంటే ఖచ్చితంగా బ్లాక్మెయిలర్ ఈ చిత్రే అని మనోహరికి కాల్ చేస్తాడు రణ్వీర్. హలో రణ్వీర్, ఆ బ్లాక్మెయిలర్ వచ్చాడా అని అడుగుతుంది మనోహరి. లేదు మనోహరి, నాకెందుకో ఆల్మోస్ట్ చిత్ర నిన్ను కావాలని బ్లాక్మెయిల్ చేస్తుంది అనిపిస్తుంది, ఎందుకంటే ఒకసారి నువ్వే ఫోన్ చేసి కనుక్కో అని అంటారు. ఓకే ఇప్పుడే నేను కాల్ చేస్తానని చెప్పి ఇంకా అలా ఫోన్ చేస్తుందనమాట బ్లాక్మెయిలర్కి మనోహరి. ఫోన్ చేసేసరికి చిత్ర ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. రింగ్ అవుతుందా, రింగ్ అవుతుందా రణ్వీర్ అని వేరే ఫోన్ నుండి అడుగుతుంది. కన్ఫర్మ్, నీకు ఫోన్ చేసేది చిత్రే అని చెప్తాడు రణ్వీర్. ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతుంది. అంటే నాతో ఇన్ని గేమ్స్ ఆడుతుందా, నేను ఎలాంటి దాన్నో తెలియక, నేను ఎదురొచ్చే మృత్యువునని తెలుసుకోలేక అది నాతో ఇన్ని గేమ్స్ ఆడుతుంది. చిత్ర అయిపోయావే అయిపోయావే నువ్వు అని చెప్పి మనోహరి అనుకుంటుంది. Thank you Ranveer, నాకు చాలా పెద్ద హెల్ప్ చేశావు. ఈవినింగ్ 5 o'clockకి ఓషన్ పార్క్కి వచ్చే ఎగ్జిబిషన్లో ఆంజుని తీసుకువెళ్ళొచ్చు, ఓకేనా అని చెప్పి మనోహరి అంటుంది. ఓకే మనోహరి అని చెప్పి వెనక్కి తిరుగుతాడు రణ్వీర్. ఇంకా రణ్వీర్ వెనక్కి తిరిగి చూసేలోపు అక్కడ అమర్ అండ్ రాథోడ్ ఉంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట రణ్వీర్. సార్ అని అంటారు. రణ్వీర్ నువ్వేంటిక్కడ అని అడుగుతారు అమర్. ఇదంతా దూరం నుండి చూస్తున్న బాగి, ఏంటి అందరూ ఇక్కడికే వచ్చారు, నేను చిత్రని ఫాలో అవుతూ వచ్చాను, కానీ ఆయనేమో రణ్వీర్ని ఫాలో అవుతున్నారు, రణ్వీర్పై ఫోకస్ పెడుతున్నారు. అసలు ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది నా వెనక, నాకేమీ అర్థం కావట్లేదే అని అనుకుంటుంది బాగీ. ఇంకా చిత్ర మాత్రం చూడకుండా ఏంటి ఏదేదో జరుగుతుంది, అయినా ఈ రణ్వీర్ ఏంటి ఇక్కడున్నాడు, అమ్మో నేను తప్పించుకొని వెళ్ళిపోవడమే మంచిది అని చెప్పి ఇంకలా తప్పించుకొని వెళ్ళిపోతుంది చిత్ర. ఇది ఇలా ఉండగా అమర్ రణ్వీర్ని క్వశ్చన్ చేస్తూ ఉంటాడు. అమర్ రణ్వీర్తో, రణ్వీర్ నువ్వు కోల్కతా నుండి ఎప్పుడు వచ్చావు, కనీసం నాకు చెప్పలేదే అని అడుగుతారు. అంటే సార్ ఒక అర్జెంటు పనిపై రావాల్సి వచ్చింది సార్ అని అంటారు. ఓ అవునా, ఇంతకీ హైదరాబాదులో నీకెవరైనా రిలేటివ్స్ ఉన్నారా, తెలిసిన వాళ్ళు ఉన్నారా అని అడుగుతారనమాట అమర్. లేదు సార్, ఇక్కడ ఒక చిన్న ల్యాండ్ సెటిల్మెంట్ ఇష్యూ ఉంది, అది అయిపోయిన తర్వాత నేనే వెళ్ళిపోతాను సార్ అని అబద్ధం చెప్పి కాల్ వచ్చినట్లు నటించి, ఓకే సార్ నేను అర్జెంటుగా వెళ్ళాలి, నాకు కాల్ వస్తుంది అని చెప్పి ఇంకక్కడి నుండి తప్పించుకొని వెళ్ళిపోతాడు రణ్వీర్. ఇంకా రణ్వీర్ వైపు అనుమానంగా చూస్తూ ఉంటారు అమర్. రాథోడ్, నాకెందుకో రణ్వీర్ ఏదో దాచిపెడుతున్నాడు అనిపిస్తుంది, తన్ని చూస్తుంటేనే అర్థమవుతుంది రణ్వీర్ ఏదో దాచిపెడుతున్నాడని, అది ఏంటో తెలుసుకోవాలి, ఖచ్చితంగా తెలుసుకోవాలి అని అంటారు అమర్. ఓకే సార్ ఖచ్చితంగా తెలుసుకుందామని చెప్పి అనేసరికి అమర్కి అప్పుడే ఫోన్ కాల్ వస్తుంది. ఇంకా అమర్ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. నిర్మలమ్మ, అమర్ పిల్లలందరూ రెడీగా ఉన్నారు నాన్న, నువ్వు ఎప్పుడు వస్తావో అప్పుడు వెళ్ళాలని అందరూ రెడీగా ఉన్నారు అని చెప్పి ఇంకా చెప్తారనమాట నిర్మలమ్మ. 2 minutes అమ్మా వచ్చేస్తున్నాను అని అమర్ అండ్ రాథోడ్ ఇంటికి బయలుదేరుతారు. ఆ పాటికే బాగీ కూడా ఇంటికి వెళ్ళిపోతుంది. అనామిక బాగీ ఇంటికి వస్తూ ఉంటే చూస్తుంది. ఏంటి మిస్సమ్మ బయటికి వెళ్ళావా, అసలే నీ కాలు బాలేదు, ఇప్పుడు బయటికి ఎందుకు వెళ్ళావు మిస్సమ్మ అని అడుగుతుంది పాపం అరుంధతి. అక్క మీకు ఒక విషయం తెలుసా, అదే మనోహరి ఫ్రెండ్ ఉంది కదా చిత్ర, ఆ చిత్ర మనోహరి ఇద్దరు ఏదో దాచిపెడుతున్నారు. తను ఏదో ఏదో డబ్బు బ్యాగ్ తీసుకొని వెళ్ళింది. అంత డబ్బులు మనోహరి ఎవరికి ఇస్తుంది అనే విషయమే అర్థం కావట్లేదు. అది మాత్రమే కాదు, మనోహరి తన నిజాలని తను చేసిన పనులన్నింటినీ కప్పి పెట్టుకోవాలని ఇలా చేస్తుందని అర్థమవుతుంది అని అంటుంది బాగి. మరి తన్ని అడగలేకపోయావా అని అడుగుతుంది అరుంధతి. అడగాలని అనుకున్నాను, కానీ ఈలోపే ఆయన కూడా అక్కడికి వచ్చేశారు. ఈలోపు రణ్వీర్ కూడా అక్కడికి వచ్చారు. అసలు రణ్వీర్కి మనోహరికి చిత్రకి వీళ్ళందరికీ ఏం సంబంధమో ఏమీ అర్థం కావట్లేదు అని చెప్పి అంటుంది బాగి. అప్పుడే పిల్లలందరూ మిస్సమ్మా మిస్సమ్మా మేం రెడీ అయిపోయాం, నువ్వు కూడా రెడీ అయిపోయావు కదా, అందరం ఇంక వెళ్ళాల్సిందే అని హ్యాపీగా ఉంటారు.
సరే మిస్సమ్మ, అవన్నీ మర్చిపో, ఆ మనోహరిపై నేను ఒక కన్నేసి ఉంచుతాను కదా, నువ్వు ఇంకెక్కువగా పట్టించుకోవద్దని చెప్పి పాపం కూల్ చేస్తుందనమాట బాగీని అరుంధతి. అమర్ కూడా ఇంకా ఇంటికి రీచ్ అయ్యేసరికి అందరూ కలిసి ఎగ్జిబిషన్కి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా అమర్ ఫ్యామిలీ ఎగ్జిబిషన్కి రీచ్ అవుతుంది. ఇంకా పిల్లలందరూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా అదంతా చూస్తూ ఉంటారనమాట పిల్లలందరూ. వావ్ ఎంత బాగున్నాయో డాడ్, ఈరోజు మేము అని అంటారు. పిల్లలు ఎప్పుడు మీరు ఏది అడగరు, ఇదంతా కేవలం తన కోసమే కదా, బాగి ఏం చెప్తే మీరు అది చేయండి సరేనా అని అంటారు. Thank you dad, Missamma మేము ఆ రైడ్ చేయాలనుకుంటున్నాం అని అంటారు. ఓకే వెళ్ళండి పిల్లలు అని చెప్పి హ్యాపీగా ఇంకా వెళ్తూ ఉంటారనమాట. ఇదంతా మనోహరి చూస్తూ, బాగి అమర్ మెల్లమెల్లగా నీ కంట్రోల్లోకి వచ్చేశాడని తెగ సంబరపడిపోతున్నట్టున్నావు, కానీ ఇప్పుడు ఈరోజు జరిగే ఇన్సిడెంట్ తర్వాత నువ్వంటేనే ఖచ్చితంగా అసహించుకుంటాడు అమర్. అప్పుడు నీకు బాగా తిక్క కుదురుతుంది. నువ్వు నన్నిరికించావు, నేను నిన్నిరికిస్తాను అని ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది మనోహరి. ఇంకా మనోహరి రణ్వీర్కి కాల్ చేస్తుంది. హలో, మేము వచ్చి 10 minutes అయింది, ఎక్కడున్నావు అని అడుగుతుంది. మనోహరి, ఎందుకు కంగారు పడుతున్నావు, నేనున్నాను కదా, నువ్వేమి కంగారు పడదు, కానీ ఇంకొక హెల్ప్ నువ్వు నాకు చేయాలి. నేను ఇదిగో బెంచ్ నెంబర్ 5 పైన ఒక కర్చీఫ్ పెడతాను, ఆ కర్చీఫ్ తీసుకువెళ్ళి నువ్వు అంజుకి పెట్టాలి. అప్పుడు అంజు అక్కడ ఉన్న మత్తుమందుని పీల్చి స్పృహ కోల్పోతుంది. నేను వెంటనే అంజుని తీసుకువెళ్తాను, అర్థమైందా అని అంటారు. సరే, రిస్క్ అని తెలిసినా చేస్తున్నాను, నువ్వు మాత్రం ప్లాన్ ఫెయిల్ చేయొద్దు అని ఇంకా అలా కాల్ కట్ చేసి అందరి దగ్గరికి వస్తుంది మనోహరి. అమర్ మాత్రం మనోహరిని గమనిస్తూనే ఉంటాడు. ఇంకప్పుడే అందరూ వాటర్ రైడ్స్ అవన్నీ ఆడుతూ లైక్ ఎంజాయ్ చేస్తూ ఉంటే పాపం అంజు ఒంటరిగా కూర్చుంటుంది. మనోహరి అంజు దగ్గరికి వెళ్తుంది. ఏంటంజు ఒంటరిగా ఉన్నావేంటి, బోర్ కొడుతుందా అని అడుగుతుంది మనోహరి. ఆంటీ అందరూ అన్నీ ఆడుతున్నారు, కానీ నాకే ఏం ఆడాలో అర్థం కావట్లేదు అని అంటుంది. ఏముంది నీకు, ఇదిగో అది చూసావా జెయింట్ వీల్ ఎంత పెద్దగా ఉందో, దా అక్కడికి తీసుకువెళ్తాను, నేను తీసుకువెళ్తానని చెప్పి ఇంకా అలా మనోహరి అంజుని జెయింట్ వీల్ దగ్గరికి తీసుకువెళ్తుంది. ఇంకా తీసుకువెళ్ళి కరెక్ట్గా తనకైతే కర్చీఫ్ పెట్టేసేసరికి పాప ముక్కుకి ఇంకా స్పృహ కోల్పోతుందనమాట అంజు. వెంటనే అక్కడికి రణ్వీర్ వస్తాడు. ఇంకా రణ్వీర్ వచ్చి అలా పట్టుకొని అంజుని ఎత్తుకొని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడనమాట రణ్వీర్. అమ్మయ్యా ఇప్పుడు నాకేం తెలీదు అని ఏమి తెలియనట్టు మనోహరి అక్కడి నుండి వచ్చేస్తుంది. అప్పుడే కరెక్ట్గా అమర్ వాళ్ళ పిల్లలందరూ ఆడుకుంటుంటే అమర్ ఇంకంతా మామూలుగా చూస్తూ ఉంటాడు. వెంటనే బాగి అంతా గమనిస్తుంది. అక్క అంజు కనిపించట్లేదేంటి అని అంటుంది. ఏమో మిస్సమ్మా, నేను ఇప్పుడే చూస్తాను ఒక్క నిమిషం. అంజు అంజు అని పిలుస్తూ ఉంటుంది. అంజు ఎక్కడ కనిపించదు. మిస్సమ్మ అంజు అంజు ఎక్కడ కనిపించట్లేదు మిస్సమ్మ అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది బాగి. అదేంటక్క అంజు ఇప్పటివరకు ఇక్కడే కదా ఉండాలి, మొత్తం వెతుకుదాం అక్క అని చెప్పి పాపం మొత్తం వెతుకుతారు మళ్ళీ బాగి అండ్ అరుంధతి. అప్పుడే అమర్ అక్కడికి వస్తాడు. ఏమైంది ఏమైంది బాగి, ఎందుకు అలా ఉన్నావు అని అడుగుతారు. అంటే ఏమండి అది అని చెప్పి పాపం తడబడుతూ ఉంటుంది. బాగి చెప్పు ఏమైంది బాగి అని అడుగుతారు. అది కాదండి, మన అంజు అంజు కనిపించట్లేదు అని చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. ఇంకా వెంటనే అమర్, అయినా ఎప్పటి నుండి తను కనిపించట్లేదు అని అడుగుతారు అమర్. ఏమండి ఒక 10 minutes నుండి అని చెప్తుంది బాగి. రాథోడ్ వెంటనే వెంటనే సీసీటీవీ ఫుటేజ్ చూపించు అని చెప్పి ఇంకా సీసీటీవీ ఫుటేజ్ అయితే చెక్ చేయడానికి రాథోడ్ వెళ్తాడు. పాపం అమర్ అయితే అలా పరిగెత్తుకుంటూ ఇంకా ఎగ్జిబిషన్ బయటకు వెళ్ళి అంజు అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటారు. ఇంకా అంజు కనిపించకుండా ఉండేసరికి ఇంకెక్కడ అంజు, ఈ పాటికి తీసుకువెళ్ళిపోయి ఉంటాడు రణ్వీర్ అని ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది మనోహరి. ఇంకా మనోహరి వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ కోపంగా అరుంధతి చూస్తూ ఉంటుంది. ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతుంది. ఏయ్ ఏంటలా చూస్తున్నావు, ఎందుకలా నన్ను చూస్తున్నావు అని అడుగుతుంది. వెంటనే మనోహరి చెంపపై కొడుతుంది అరుంధతి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మనోహరి. హేయ్ పిచ్చా నీకు అని అడుగుతుంది. నువ్వు పిచ్చిదానివి, నీకు బాగా బాగా ఎక్కువైపోయింది పొగరు, అందుకే ఇలాంటి పనులు చేస్తున్నావు. చూడు అంజు మిస్ అవ్వడానికి నాకెందుకో నువ్వే కారణం అనిపిస్తుంది. చిత్రకి డబ్బిచ్చి పంపించావు, ఇప్పుడేమో అంజు అంజు కనిపించకుండా పోయేలా చేశావు. నాకెందుకో ఇదంతా నీ వల్లే అనిపిస్తుంది. ఒకవేళ నువ్వేనని తెలిస్తే మాత్రం మనోహరి గుర్తుపెట్టుకో, నీ గురించి అన్ని అన్ని నిజాలు ఖచ్చితంగా చెప్పేస్తా, చెప్పేస్తా, గుర్తుపెట్టుకో. నా అంజు ఇంకొక గంటలో నాకు తిరిగి రాకపోతే జరిగేది అదే అని అరుంధతి గట్టిగా వార్నింగ్ ఇస్తే మనోహరి ఒక్కసారిగా గడగడ వణికిపోతూ ఉంటుంది. వామ్మో ఇదేంటి, నేను రణ్వీర్కి హెల్ప్ చేస్తే ఈ అరుంధతి వదిలేయలేదు. ఈ అరుంధతి ఇప్పుడు అమర్కి నిజం చెప్పేస్తే అమర్కి అసలే నాపై డౌట్ ఉంది, నమ్మేస్తాడా నమ్మడా అని చెప్పి చాలా అంటే చాలా భయపడిపోతూ వణికిపోతూ ఉంటుందన్నమాట. అలా ఇంకా తనైతే మనోహరిని చూసి బాగి కూడా మనోహరి ఏంటి ఇంత భయపడుతుంది అని చెప్పి ఇంకా మనోహరి వైపే చూస్తూ ఉంటుంది బాగి. అప్పుడే కరెక్ట్గా రణ్వీర్ అంజుని కార్లో తీసుకొని అలా కరెక్ట్గా వెళ్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా కార్కి ఎదురుగా అమర్ నించుని ఉంటాడు.
ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అలా ఇంకా రణ్వీర్ షాక్ అయిపోయి అలా చూస్తూ ఉంటాడు. వెంటనే ఆ కార్ దగ్గరికి వచ్చి అమర్ ఇంకా అలా కార్లో నుండి రణ్వీర్ని బయటికి తీసుకువచ్చి ఇంకా అమర్నైతే గట్టిగా అమర్ అయితే రణ్వీర్ని ఒక్కటి కొడతాడు. ఆ రణ్వీర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. సార్ ఏం చేస్తున్నారు అని అడుగుతారు. ఏయ్, అబద్ధాలు ఆడద్దు. ఇన్ని రోజులు నువ్వు మా మనిషి అనుకున్నాను, నువ్వు మా ఇంట్లో ఒకడివి అనుకున్నాను, కానీ ఇలా చేస్తావా, ఇలా చేస్తావని నేను కల్లో కూడా అనుకోలేదు. నా కూతురు అంజుని ఎందుకు కిడ్నాప్ చేసి తీసుకువెళ్తున్నావు, ఎందుకు తీసుకువెళ్తున్నావు అని గట్టిగా అడుగుతాడు అమర్. సార్, అంజు మీ కూతురని మీరు ఎలా చెప్తున్నారు సార్, ఎలా చెప్తున్నారు? అంజు నా కూతురు అని అంటాడు రణ్వీర్. ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావు అని అడుగుతారు అమర్. సార్, అంజు నా కూతురేనని DNA రిపోర్ట్స్లో కూడా కన్ఫర్మ్ అయింది సార్. నిజంగా అంజు నా కూతురే. అందుకే నా ఆస్తిని దక్కించుకోవడానికే నేను నా కూతురిని తీసుకువెళ్తున్నాను సార్. మీకు ఒక విషయం తెలుసా? ఇన్నాళ్ళు నేను దాచిన నిజం చెప్పమంటారా? నా గురించి మీకంతా తెలిసిపోయింది. ఇంకా నా గురించి నేను ఏ విషయం దాచాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చెప్తున్నాను వినండి. మనోహరి, మనోహరి నేను తాళి కట్టిన భార్య అని చెప్తాడు రణ్వీర్. ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతాడు. అక్కడికే వచ్చిన మనోహరి, బాగి, అరుంధతి అందరూ ఇంకలా చూస్తూ ఉండిపోతారు. అరుంధతి, భగవంతుడా, ఈ నిజం ఇవాళ బయట పడిపోయిందా స్వామి అని చెప్పి పాపం హ్యాపీగా ఫీల్ అవుతుంది మనోహరి, సారీ అరుంధతి. ఇంకలా మనోహరి మాత్రం ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. రణ్వీర్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అడుగుతారు అమర్. అవును సార్, మనోహరి మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంది. తను మీతో కలిసి జీవితం పంచుకోవాలనుకుంది. అందుకే దయా దాక్షిణ్యం కొంచెం కూడా కరుణ జాలి లేకుండా నన్ను పెళ్లి చేసుకొని, నాకు ఒక పాప కూడా ఉంది సార్, దుర్గా. ఆ పాపని అనాథ శరణాలయంలో వదిలేసి మిమ్మల్ని వెతుక్కుంటూ నన్ను వదిలేసి వెళ్ళిపోయింది. అయినా ఆ మనోహరి రాక్షసత్వాన్ని బయట పెట్టకుండా ఇన్నాళ్ళు ఎందుకున్నానంటే నాకు నా ఆస్తి ముఖ్యం, నాకు నా అంజు ముఖ్యం, నా ఆస్తి ముఖ్యం, నా కూతుర్లా ఉన్న ఈ అంజు నాకు ముఖ్యం. ఇప్పుడు తను నేను కోర్టుకు తీసుకువెళ్ళి సబ్మిట్ చేయకపోతే నా కోట్ల ఆస్తి, వందల కోట్ల ఆస్తి నేను చేజారిపోతారు. అలా అని ఇదిగో ఈ మనసు లేని ఈ మనోహరి ఏం చెప్పినా అది చేశాను. మీ దగ్గర ఇన్నాళ్ళు ఈ నిజాన్ని దాచిపెట్టాను. ఇప్పుడు కూడా ఎందుకు చెప్తున్నానో తెలుసా సార్? ఎందుకంటే ఇప్పటికైనా ఈ మనోహరికి బుద్ధి రావాలి కాబట్టి. అసలు మీ దగ్గర నేను దోషిలా నిలబడ్డానికి వాళ్ళ కారణం ఈ మనోహరినే కాబట్టి. ఆ రోజు మా పాపని ఇంట్లో వదిలేసి వెళ్ళిపోయినా ఈ మనోహరి మోహం కూడా నేను చూసేవాడిని కాదు. కానీ నా పాపని దిక్కు మొక్కు లేని దానిలా ఎక్కడ వదిలేసిందో తెలియకుండా వెళ్ళిపోయింది కాబట్టే నేను ఈరోజు ఈ పొజిషన్లో ఉండాల్సి వచ్చింది. చూడు మనోహరి, ఎప్పటి నుండో నువ్వు బయట పడిపోతుంది పడిపోతుంది అనుకున్న నిజం ఇప్పుడు బయటపడింది. ఇంకా నిన్ను ఎవ్వరు ఏమీ చేయలేరు. నువ్వు అమర్ గారి చేతిలో అయిపోయినట్లే అని చెప్పి ఇంకా రణ్వీర్ అయితే అంజుని తీసుకొస్తారు. సారీ సార్, నేను తప్పు చేశాను.
తను నా కూతురే అని మీతో చెప్పాను కదా, అది కేవలం రిపోర్ట్ల వరకే సార్. మీ కూతుర్ని నేను కిడ్నాప్ చేయాలనుకున్నాను, నన్ను క్షమించండి సార్, క్షమించండి అని ఇంకలా అంజుని అమర్కి అప్పచెప్పేసి రణ్వీర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అమర్ చాలా కోపంగా మనోహరి వైపు చూస్తూ ఉంటాడు. ఇంకా మనోహరి అయితే అలా అమర్ వైపు, అమర్ అది కాదు అమర్ అని అంటుంది. Shut up, just shut up. ఇంకొక్క మాట మాట్లాడినా నేను ఏం చేస్తానో నాకే అర్థం కావట్లేదు మనోహరి. నా ఆరుని కూడా నాకు దూరం చేసింది నువ్వేనని ఆ బాబ్జీ పోలీసులకి చెప్పాడని ఇప్పుడే నాకు రాథోడ్ చెప్పాడు. అలా అని కాకుండా దయ దాక్షిణ్యం లేకుండా నువ్వు ఆ పాపని వదిలేసి రణ్వీర్తో పెళ్ళైనా లేదు అని మా దగ్గరికి వచ్చి నటించావు, నాటకాలు వేశావు. ఎందుకు ఇదంతా చేశావు మనోహరి? నువ్వనుకున్నదే నీకు కావాలంటే ఈ జన్మ కాదు కదా, కొన్ని వందల జన్మలు ఎత్తినా జరగదు. ఎందుకంటే నాకు ఆరు అంటే ప్రాణం, ఆరునే నా ప్రపంచం అనుకున్నాను. కానీ ఆరుని నీ వల్ల దూరం చేసుకున్నాను, నువ్వు దూరం చేసావు నా ఆరుని. ఆరు తర్వాత ఇప్పుడు నా జీవితంలో ఉన్న ఆడమంటే కేవలం బాగీ మాత్రమే. బాగీకి మాత్రమే నా మనసులో చోటు ఉంటుంది. అలాంటిది ఇప్పుడు నువ్వు ఇలాంటి నీచానికి దిగజారవని తెలుస్తుంటేనే నేను తట్టుకోలేకపోతున్నాను. రాథోడ్ అని పిలుస్తారు. సార్ అని అంటాడు రాథోడ్. పోలీసుల్ని పిలిచావా అని అంటారు. వచ్చేస్తున్నారు సార్ అని అంటారు. మనోహరి, నువ్వు చేసినవి చాలా పెద్ద తప్పులు. ఆ తప్పులకి ప్రాయశ్చిత్తం నీకు జైల్లో మాత్రమే దొరుకుతుంది. కాబట్టి నువ్వు జైలుకి వెళ్ళాల్సిందే. నీకు బ్రతికున్న నాళ్ళు ఆరుని ఎందుకు చంపానా అని నువ్వు క్షణక్షణం ఏడవాల్సిందే. అదే నేను నీకు విధిస్తున్న శిక్ష అని మనోహరిని అరెస్ట్ చేసి ఇంకా పంపిస్తూ ఉంటాడు అమర్. ఇంకా అలా మనోహరి అరెస్ట్ అయి జైలుకు వెళ్ళిపోతుంది. ఇంకా పాపం అంజు అయితే అమర్ అందరూ కలిసి ఇంటికి రీచ్ అవుతారు. ఇంకా అరుంధతి కూడా బాగీ దగ్గరికి వస్తుంది. మిస్సమ్మ, ఇవాటి నుండి ఇంకా నీకు అంతా హ్యాపీనే. ఎందుకంటే ఆ మనోహరి అరెస్ట్ అయి వెళ్ళిపోయింది. ఇంకా తనకి ఖచ్చితంగా జీవిత ఖైదు పడుతుంది కాబట్టి తను ఎప్పటికీ బయటికి రాలేదు. తను బయటికి రాలేదు కాబట్టి నువ్వే ఆయన్ని పిల్లల్ని సంతోషంగా చూసుకోవాలి. ఇలా నేను మరీ మరీ చెప్తున్నాను. నాకు అర్జెంటుగా ఫోన్ కాల్ వచ్చింది కాబట్టి నేను వెళ్ళిపోవాలి. బాయ్ మిస్సమ్మ, కుదిరితే ఇంకొక జన్మలో కలుద్దాం అని పాపం హక్ చేసుకుంటుంది అరుంధతి. అక్క, మీరు మాట్లాడేది నాకేం అర్థం కావట్లేదక్క అని అంటుంది బాగి. లేదులే మిస్సమ్మ, త్వరలో అర్థమవుతుంది అని పాపం కన్నీళ్లు పెట్టుకొని అరుంధతి అలియాస్ అనామిక అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా పాపం అలా వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆకాశంలోకి చూస్తూ యమధర్మరాజు వైపు, చూసారా రాజుగారు, నేను అనుకున్న దానికంటే ముందే నా పని కంప్లీట్ చేశాను. ఇక మీ దగ్గరికి రావడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని చెప్పి ఇంకా పాపం అలా పైకి వెళ్ళిపోతుంది స్వర్గానికి అరుంధతి.
ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.